Telangana RTC MD VC Sajjanar మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఎండీగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి సంస్థను ప్రజలకు చేరువ చేసేందుకు వినూత్న నిర్ణయాలతో మన్ననలు పొందుతున్న ఆయన తాజాగా ప్రయాణికులకు శుభవార్త చెప్పారు. హైదరాబాద్ సెంట్రల్ బస్టాండ్ వద్ద ప్రయాణికులను బస్సుల వద్దకు చేర్చేందుకు మినీ ట్రావెల్స్ను ఏర్పాటు చేశారు.
ఉచిత సర్వీసు.
बुजुर्गों के लिए, अपाहिज लोगों के लिए ये सर्विस तेलंगाना सर्विस के अच्छा है। नासिक महाराष्ट्र से आए हुए हैं, बुढ़ों के लिए अच्छा है। ये कहीं भी नहीं दिखाई दिया ये सर्विस, ये तेलंगाना में दिख रही है।
సిబిఎస్ నుంచి ఐబిఎస్ వరకు ఉచిత సర్వీస్ చేస్తున్నాము. రోజుకు 50 ట్రిప్పులు కొడుతున్నాము. దీనికి ప్రయాణికులకు మంచి స్పందన ఉంది. మా ఎంజీ గారు మంచి స్పందన వస్తుందని ఇంకా 2 ఆటోలు తెస్తానని చెప్తున్నాడు.
ఎప్పుడు స్టార్ట్ చేసిన ఇది సర్వీస్?
జనవరి 1
ఏం రెస్పాన్స్, ప్యాసింజర్ ఏం రెస్పాన్స్ ఉన్నది?
మంచిగా ఉన్నది ప్రయాణికులకు.
ఎవరెవరికి తీసుకోపోతున్నా మీరు?
రోజు వృద్ధాప్య అది వికలాంగులని, వృద్ధాప్య పింఛన్, వృద్ధాప్య వాళ్ళని, ముసలి వాళ్ళని అందరినీ తీసుకుపోతున్నాం.
ఎన్ని ట్రిప్ కొడుతున్నా డైలీకి?
రోజు 50 ట్రిప్పులు కొడుతున్నాం.
50 ట్రిప్. ఎంతమంది డ్రైవర్ ఉన్నది అన్న?
ముగ్గురు డ్రైవర్లు.
ముగ్గురు డ్రైవర్.